విశ్వాస భ్రష్టులు అని బైబిల్లో ఉంది. విశ్వాస భ్రష్టులుగా, విశ్వాస ఘాతకులుగా, విశ్వాసం లేనివారిగా, అల్ప విశ్వాసులుగా దిగజారిపోతారు. యేసు ప్రభు వచ్చే సమయంలో అందరూ ఎత్తబడలేరు. ఎవరో ధన్యులు, ఎవరో భాగ్యవంతులు మాత్రమే ఎత్తబడతారు. హల్లెలూయా. ప్రభు కొరకు ఎదురు చూస్తున్నటువంటి వాళ్ళు ఎవరో ధన్యులు, ఆ అదృష్టవంతులు ఎవరో వాళ్ళే ఎత్తబడతారు. ఫుల్ విశ్వాసంతో మనం నింపబడాలి. దేవుని నమ్మితే గట్టిగా నమ్మాలి. ఏమంటారు? పట్టుబట్టాలి. బ్రతికినా నీకోసమే, చావైనా నీకోసమే అన్నట్టుగా బ్రతకాలి. నీకోసం నా జీవితాన్ని అర్పిస్తాను, నీకోసం నా సర్వము అర్పిస్తాను అన్నంత విశ్వాసములో మనం ఉండాలి. కొంచెం కొంచెం విశ్వాసం.